ఇంకా హాలిడేస్ వచ్చినాయి ఇక, ఇంట్లో ఆగమాగం చేస్తారు ఇక. ఏం చూపే ఏం చూపే ఏం చూపే చుక్క కూర గోంగూర రెండు మిక్స్ చేసి చేసినావు పచ్చడి.
ఏం చేసిందే?
పండగ కోసం లడ్డూలు చేసుకుంటున్నాం.
వీళ్ళకి ఊరికి పంపించాలి, రేపు వెళ్తారంట వీళ్ళు.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel. Mix చేసిన
ఏ చుక్క కూర గోంగూర రెండు మిక్స్ చేసి చేసినావు పచ్చడి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాను దీన్ని, రెండు మిక్స్ చేసి చేయడం.
అయిపోయింది, తినుడే. ఉల్లిగడ్డలు వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది ఉల్లిగడ్డలు వేస్తే.
రెండు పులిపే.
అంతేనా? పుల్లగా ఉంటుంది ఏంది పచ్చడి?
అంటే పావు కిలో పచ్చిమిర్చి వేసిన.
పచ్చిమిర్చి వేస్తే పులుపు తగ్గుతుందా? చింతపండు వేస్తే తగ్గుతుంది కదా.
నీ పిచ్చి మాక చింతపండు వేస్తే ఇంకెక్కువ పిల్ల పుల్లగా అవుతుంది.
ఓకే, పుల్లగా అవుతుందా?
ఆయిల్ ఎక్కువైంది అట్టున్నాయా?
ఓకే రైట్. ఆయిల్ ఎక్కువైంది, ఉల్లిగడ్డలు వేయి మళ్ళా.
లేవు, తేవాలి.
ఎడిపోయారు పిల్లలు?
ముద్ద మీద ఉన్నారు ఎవరు?
ఫ్రెండ్స్ వీళ్ళు మిద్ద మీద ఆడుకుంటున్నట్టుంది. ఇంకా హాలిడేస్ వచ్చినాయి ఇక, ఇంట్లో ఆగమాగం చేస్తారు ఇక, ఒక చోట ఉండరు, సతాయిస్తుంటారు బాగా. మిద్ద మీద ఏమేమి ఆగం చేస్తారు ఏమో వీళ్ళు. ఇంకా వాళ్ళు ఏమి బ్రష్ ఇల్లాక వేసిరంట. ఇంకా స్కూల్ లేకపోతే ఈ టైంకి వేస్తారు బ్రష్ ఇక మామూలు. అది కూడా తిట్టంగా తిట్టంగా వేస్తారు బ్రష్ కూడా. చూద్దాం ఏం చేస్తారు మిద్ద మీద. ఓ ఆడరు, వాటర్ ట్యాంక్ ఆడు ఉన్నారు. ఇద్దరు బుక్స్ పట్టుకొని పోయారు. ఏం చేస్తారు బుక్స్ పట్టుకొని పోయి? ఇంకో ఈడ ఏం చేస్తారు ఈడ?
ఆడుకుంటున్నాం, టెంట్ కట్టుకున్నాం,
ఓ చూడు వీళ్ళు ఇక్కడ మొత్తం కవర్ కట్టుకోరు నీడకు. బుక్స్ అన్నీ తెచ్చుకొని ఏం చేస్తారు? బుక్స్ చదువుతురా?
చదువుకుంటాం. రోజు వచ్చి రప్పునొచ్చు రప్పునొచ్చు
ఈడ మీద మీద వర్షం పడితే ఖరాబ్ అవుతాయి, మంచు పడు మంచు పడితే ఖరాబ్ అవుతాయి.
టెంట్ ఉండి పట్టాలు వేసుకుంటాం.
పా బ్రష్ చేసిరా?
వేసినాం.
ఎప్పుడు వేసిరు? ఇలాకనే వేసిరంట మమ్మీ అంటుంది. పా కింద అయింది పా పచ్చడి, అన్నం తిందాంపా.
ఇడితే ఇడికైతే అన్నం తింటాం.
అయ్యో వద్దు, ఆడ తినేసి అది ఆడుకుంటారు మళ్ళీ. పా మళ్ళీ ఎటు మళ్ళీ ఊరికి ఎటు పోతారో మళ్ళీ మీరు. వీళ్ళు
ఈరోజు టూ డేస్ ఉంటాం. రేపు వెళ్తాం.
వీళ్ళకి ఊరికి పంపించాలి, రేపు వెళ్తారంట వీళ్ళు. ఎటు పోతారు? దేవరకొండకా హైదరాబాద్కా?
వేసోళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ ఇద్దరం.
ఇద్దరు హైదరాబాదేనా?
దేర ఫస్ట్ దేవరకొండ హైదరాబాద్.
దేవరకొండ హైదరాబాద్, దేవరకొండ పోయి హైదరాబాద్ పోతారా నుంచి? సరే, ఎవరైనా వస్తారంటనా?
మామయ్య.
మామయ్య వస్తుండే యశ్వంత్ మామ తీసుకోమనికి.
ఈరోజు పోతారా మరి సాయంత్రం వరకు? సాయంత్రం వరకు వెళ్ళారా? వీళ్ళకి పంపించాలి ఇటు బట్టలు గిట్ల చదిరి దేవరకొండ దేవరకొండ కంట దేవరకొండ పంపించేస్తే అయిపోతుంది. ఏం చూపే ఏం చూపే ఏం చూపే ఏం చూపే మమ్మీ పోయినాక తర్వాత చూస్తా, మమ్మీ చూస్తుంది. అప్పుడు మీకు దెబ్బలు పడతాయి ఇక. అప్పుడైతే వింటారు మీరు. పైన వీళ్ళు బుక్స్ తీసుకుపోయి పైన కింద గ్రీన్ మ్యాట్ వేసిరు, పైన పట్టా వేసిరు నీడ లెక్క. సార్ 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 చెప్పినాలే ఇక వదిలే ఇక వదిలే. ఏ పాయింట్ ఇక పాయింట్కి వస్తుంది. అన్నం తిందాప అన్నం ఏ సౌండ్ అన్నం తిందాప ఏ అన్నం తిందాం బాయ్ అన్నం తిందాం. పచ్చడి గోంగూర పచ్చడి చేసింది మమ్మీ. చేతులు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి. తేజ నాడు చేతులు కడుక్కోవాలి, నాడు
అగో అచ్చులు ఎట్లా ప్లేట్లు గలీజ్గా పడ్డాయి.
నాడు చేతులు కడుక్కోవాలి.
చూడు ప్లేట్లు ఎట్లా ఉన్నాయో.
ఓ చేతు ప్లేట్లన్నీ ఖరాబ్ చేసి మళ్ళీ కడుగు. సరే కడుక్కో, సబ్బు పెట్టి కడుక్కో, సబ్బు పెట్టి కడుక్కోవాలి. మంచి వైరస్ వస్తుందంట మళ్ళీ.
అవును, శానిటైజరు.
శానిటైజర్ తర్వాతలే, తర్వాత మీకు పిల్లలది వేరే ఉంటుంది శానిటైజర్, అది కొనిస్తా. సరేనా? ఇప్పుడైతే అన్నం తిందాంపా.
ఫ్రెండ్స్ ఇగో పండగ కోసం లడ్డూలు చేసుకుంటున్నాం. ఇగో లడ్డూలు, రవ్వ లడ్డూలు చేస్తుంది మా ఆవిడ. ఇగో పండగ కోసం రవ్వ లడ్డూలు చేస్తున్నాం. ఇగో ఇప్పుడే లడ్డూలు లెక్క చేస్తుంది మా ఆవిడ. ఇంకో రెడీ అవుతున్నాయి, ఇంకా అవుతాయి, ఇంకా ఉన్నాయి తీసుకుంటాను లడ్డూలు రౌండ్గా రవ్వ లడ్డూలు బాగుంటుంది. మా ఆవిడ మస్తు చేస్తుంది, మస్తు టేస్టీగా కూడా చేస్తుంది.
ఫ్రెండ్స్, రవ్వ లడ్డు ఎలా చేయాలో షార్ట్ వీడియో చేసాం, షార్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. బాయ్.